హాయ్ ఫ్రెండ్స్, మిగిలిన అన్నంతో అయితే పిల్లలకైతే నేను సాయంత్రం పూట అయితే ఇలా చేసేస్తున్నాను. ఒక కప్ అయితే మిగిలిన అన్నం అయితే ఉంది, అదైతే మిక్సీకి అయితే పట్టేసాను. వాటర్ లేకోకుండా అయితే మిక్సీకి అయితే పట్టేసాను మెత్తగా అయితే. ఇప్పుడైతే నేనైతే మెత్తగా అయితే పట్టేసాను కదా, ఇదంతా తీసేసుకున్నాను, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. చూడండి, మిగిలిన అన్నంతో ఈ 5 నిమిషాలలో తక్కువ ఆయిల్తో ఇలా చేసి పెట్టండి పిల్లలకి. ఇక్కడైతే అంత అన్నం అయితే తీసేసాను. పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు అన్నీ అయితే కోసేసుకున్నాను. ఇంత కొంచెం ఉప్పు, ధనియాల పొడి, పసుపు అంత వేసేసి మెత్తగా చపాతీ మాదిరిగా అయితే పట్టేసుకున్నాను. చూడండి, అంతా పట్టేసుకొని ఈ ముద్ద అయితే 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేస్తాను. అయినాకైతే చిన్న చిన్నగా వెడల్పుగా వడల మాదిరిగా అయితే చేసేసుకొని ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని కాల్చేసుకుంటే సాయంత్రం పూట ఇలా పిల్లలకు చేసి పెట్టండి. మిగిలిన అన్నంతో ఇలా చేయండి, చాలా సూపర్ టేస్ట్. మా పిల్లలు అయితే చాలా బాగా తిన్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.